హాయ్ ఫ్రెండ్స్, మా ఛానల్కి స్వాగతం. మీరు ఈ వీడియో చూస్తున్నారంటే మీరు కూడా తెలుగు సినిమా ఫ్యాన్స్ లాగే ఉన్నారని అర్థం. నా పేరు, మీ పేరు మరియు ఈరోజు మనం మాట్లాడబోయే టాపిక్ ఒక సూపర్ స్టార్ గురించి. ఎవరంటే మన బాహుబలి భల్లాలదేవ రాణా దగ్గుబాటి. అవును, రాణా గురించి మనకు తెలిసినవి చాలా ఉన్నాయి. ఆయన స్టైల్, ఆయన యాక్టింగ్, ఆయన పాన్ ఇండియా స్టార్డమ్. కానీ ఈరోజు మనం రాణా జీవితంలోని ఒక డిఫరెంట్ యాంగిల్ గురించి మాట్లాడబోతున్నాం. అదే ఆయన ఆరోగ్య సమస్యలు. బాహుబలి సినిమా ముందు రాణా ఎదుర్కొన్న తీవ్రమైన కిడ్నీ సమస్యల గురించి, ఫ్యాన్స్లో ఉన్న అనుమానాల గురించి మరియు ఆయన ఈ సవాళ్లను ఎలా అధిగమించారో ఈ వీడియోలో లోతుగా చూద్దాం. సో రెడీనా? వీడియో స్టార్ట్ చేద్దాం. పరిచయం. రాణా దగ్గుబాటి ఎవరు? ముందుగా రాణా దగ్గుబాటి గురించి కొంచెం తెలుసుకుందాం. రాణా తెలుగు సినిమా ఇండస్ట్రీలో ఒక ఐకాన్. ఆయన పూర్తి పేరు రామనాయుడు దగ్గుబాటి. 1984 డిసెంబర్ 14వ తేదీన హైదరాబాద్లో జన్మించారు. ఆయన తండ్రి సురేష్ దగ్గుబాటి ప్రముఖ నిర్మాత. ఆయన తాత దగ్గుబాటి రామనాయుడు తెలుగు సినిమా దిగ్గజం. అంటే రాణాకి సినిమా అనేది రక్తంలోనే ఉందన్నమాట. రాణా కెరీర్ 2010లో లీడర్ సినిమాతో స్టార్ట్ అయింది. ఆ తర్వాత దమ్ మారోదమ్, బేబీ, ఘాజీ లాంటి సినిమాలతో బాలీవుడ్లోనూ సత్తా చాటారు. కానీ ఆయనకి పాన్ ఇండియా స్టార్డమ్ తెచ్చిన సినిమా ఏది? అదే బాహుబలి. భల్లాలదేవ పాత్రలో రాణా అదరగొట్టాడు. ఆ సినిమా తర్వాత ఆయన క్రేజ్ పీక్స్కి వెళ్ళింది. కానీ ఈ గ్లామర్ వెనుక ఒక డార్క్ చాప్టర్ ఉంది. అదే ఆయన ఆరోగ్య సమస్యలు. రాణా ఆరోగ్య సమస్యలు ఒక లోతైన జర్నీ. రాణా దగ్గుబాటి ఆరోగ్య సమస్యల గురించి మొదటిసారిగా బయటకు వచ్చిన విషయం 2018లో. ఆయన స్వయంగా ఒక ట్వీట్లో చెప్పారు, నా గురించి చాలా రూమర్స్ వస్తున్నాయి, నేను బాగానే ఉన్నాను, కొన్ని బీపీ సమస్యలు ఉన్నాయి, త్వరలో సరిచేసుకుంటాను అని. కాని అది కేవలం బీపీ సమస్య మాత్రమే కాదు. ఆ తర్వాత రాణా ఓపెన్ అయ్యారు. ఆయన ఎదుర్కొన్నవి చాలా సీరియస్ హెల్త్ ఇష్యూస్. ముందుగా రాణా కిడ్నీ సమస్యల గురించి మాట్లాడుకుందాం. 2015లో బాహుబలి the beginning release అయిన తర్వాత రాణా హెల్త్ గురించి ఫ్యాన్స్లో రూమర్స్ స్టార్ట్ అయ్యాయి. ఆయన బాడీ బాహుబలి కోసం బల్కప్ చేశారు. కానీ కొందరు ఆయన లుక్లో మార్పు చూసి ఏదో సమస్య ఉందేమో అని అనుకున్నారు. ఆ రూమర్స్కి క్లారిటీ ఇచ్చిన సందర్భం 2022లో సమంత హోస్ట్ చేసిన సామ్ జామ్ షోలో. ఆ షోలో రాణా ఎమోషనల్ అయ్యారు. ఆయన చెప్పిన మాటలు, నా లైఫ్ ఫాస్ట్ ఫార్వర్డ్లో ఉంటే ఒక్కసారిగా పాజ్ బటన్ పడింది. నాకు బీపీ ఇష్యూస్, హార్ట్ చుట్టూ కాల్సిఫికేషన్ మరియు కిడ్నీ ఫెయిల్యూర్ వచ్చింది అని. ఇది విన్న ఫ్యాన్స్ షాక్ అయ్యారు. రాణా చెప్పిన దాని ప్రకారం ఆయన కిడ్నీ ఫెయిల్ అయింది మరియు దానివల్ల 70% హెమరేజ్ లేదా స్ట్రోక్ రిస్క్ ఉంది, 30% డైరెక్ట్ డెత్ ఛాన్స్ ఉంది. ఇంత సీరియస్ కండిషన్లో ఉంటూ కూడా రాణా ధైర్యంగా ఉన్నారు. 2021లో ఆయన అమెరికాలోని మాయో క్లినిక్లో కిడ్నీ ట్రాన్స్ప్లాంట్ చేయించుకున్నారు. ఈ సర్జరీ సక్సెస్ అయింది. కానీ ఈ ప్రాసెస్ అంత సులభం కాదు.
రాణా చెప్పిన ఒక ఇంటర్వ్యూలో, ఆ హాస్పిటల్ చాలా బ్యూటిఫుల్గా ఉంది, కానీ నాకు అక్కడ ఉండటం ఇష్టం లేదు. నా లైఫ్ ప్రయారిటీస్ అన్నీ మారిపోయాయి అని. కిడ్నీ సమస్యలతో పాటు ఇతర ఆరోగ్య ఇష్యూస్. కిడ్నీ సమస్యలు ఒక్కటే కాదు, రాణాకి ఇంకా కొన్ని ఆరోగ్య సవాళ్లు ఉన్నాయి. ఆయన ఒక కన్ను పాక్షికంగా కనిపించదు. అవును, రాణా రైట్ I పూర్తిగా కనిపించకపోవడం గురించి 2016లో ఒక టీవీ షోలో చెప్పారు. ఆయన చిన్నప్పుడు కార్నియా ట్రాన్స్ప్లాంట్ చేయించుకున్నారు. ఈ విషయం గురించి ఆయన ఒక ఇంటర్వ్యూలో జోక్ చేస్తూ, నేను టెర్మినేటర్ లాంటివాణ్ణి, నాకు రెండు ట్రాన్స్ప్లాంట్స్ ఉన్నాయి అని చెప్పారు. ఈ రెండు ఆరోగ్య సమస్యలు రాణా జీవితంలో ఎంత పెద్ద ఇంపాక్ట్ చేశాయంటే ఆయన స్వభావమే మారిపోయింది. 2024లో గుర్గాన్లో జరిగిన సినాప్స్ 2024 ఈవెంట్లో రాణా చెప్పిన మాటలు, బాహుబలి కోసం నేను బల్క్ అప్ అయ్యాను. అందరూ నన్ను చూసి నీవు అనారోగ్యంగా ఉన్నావా అని అడిగేవాళ్లు. నాకు ఆ ప్రశ్నలు ఇష్టం లేదు. నేను కాస్త మీన్ పర్సన్ అయిపోయాను. ఒక దశలో నీవు కిడ్నీ లేదా కన్ను డొనేట్ చేయగలవా, లేకపోతే ఆ ప్రశ్న అడగొద్దు అని చెప్పేవాడిని అని. ఈ మాటలు విన్నప్పుడు రాణా ఎంత మెంటల్ స్ట్రెస్ ఫేస్ చేశారో అర్థమవుతుంది. ఒక స్టార్ అయినా ఆయన కూడా మనలాంటి మనిషే. ఆరోగ్య సమస్యలు ఎవరినైనా ఎమోషనల్గా బలహీనం చేస్తాయి. ఫ్యాన్స్ అనుమానాలు. ఏంటి ఈ రూమర్స్? రాణా ఆరోగ్య సమస్యల గురించి ఫ్యాన్స్లో చాలా అనుమానాలు ఉన్నాయి. కొందరు బాహుబలి షూటింగ్ సమయంలో రాణాకి ఇంకా ఏవైనా సీరియస్ ఇష్యూస్ ఉన్నాయా అని అడుగుతున్నారు. మరికొందరు ఆయన బల్కప్ చేసిన బాడీ వల్ల కిడ్నీ ఇష్యూస్ వచ్చాయా అని అనుకుంటున్నారు. కానీ ఈ రూమర్స్కి స్పష్టమైన ఆధారాలు లేవు. రాణా స్వయంగా చెప్పిన దాని ప్రకారం ఆయన కిడ్నీ సమస్యలు బాహుబలి షూటింగ్ కంటే ముందే స్టార్ట్ అయ్యాయి. బాహుబలి షూటింగ్ సమయంలో ఆయన ఈ సమస్యలతో పోరాడుతూనే ఉన్నారు. ఇంత సీరియస్ కండిషన్లో కూడా భల్లాలదేవ లాంటి పవర్ఫుల్ రోల్ చేయడం అంటే రాణా డెడికేషన్ గురించి చెప్పడానికి వేరే ఉదాహరణ అక్కర్లేదు. మరో రూమర్ ఏంటంటే రాణా హార్ట్కి సంబంధించిన సమస్యలు కూడా ఫేస్ చేశారని. సామ్ జామ్ షోలో రాణా చెప్పిన దాని ప్రకారం ఆయన హార్ట్ చుట్టూ కాల్సిఫికేషన్ ఉందని, అది కూడా సీరియస్ కండిషన్ అని తెలిసింది. కానీ ఈ సమస్యలన్నింటినీ ఆయన డాక్టర్స్ సహాయంతో అధిగమించారు. Rana recovery, nature healing. Rana ఈ సవాళ్లను ఎలా అధిగమించారు? ఇది చాలా ఇన్స్పిరేషనల్ స్టోరీ. రాణా చెప్పిన ఒక ఇంటర్వ్యూలో, నేను సిటీలో ఉండటం వల్ల చాలా స్ట్రెస్ ఫీల్ అయ్యాను. ప్రజలు నా హెల్త్ గురించి అడిగేవాళ్లు. నాకు అది ఇష్టం లేదు. అందుకే నేను నేచర్లో టైం స్పెండ్ చేశాను అని. ఆయన 2021లో కాదన్ అనే తమిళ సినిమా షూటింగ్ కోసం జంగిల్లో దాదాపు ఒక సంవత్సరం గడిపారు. ఈ సినిమా తెలుగులో అరణ్య, హిందీలో హాతి మేరే సాతీగా రిలీజ్ అయింది. ఆ షూటింగ్ సమయంలో రాణా ఏనుగులతో టైం స్పెండ్ చేశారు, నేచర్లో ఉన్నారు. ఆయన చెప్పిన మాటలు, జంగిల్లో ఎవరూ నన్ను జడ్జ్ చేయలేదు, ఎవరూ నా హెల్త్ గురించి అడగలేదు. ఆ సైలెన్స్ నాకు నీళ్లిచ్చింది. నేచర్ అనేది గొప్ప హీలర్ అని. ఈ ఎక్స్పీరియన్స్ రాణాకి మెంటల్ పీస్ ఇచ్చింది. ఆయన మళ్లీ తన జీవితంలో బ్యాలెన్స్ తెచ్చుకున్నారు. ఈ రికవరీ ప్రాసెస్ చూస్తే రాణా ఎంత స్ట్రాంగ్ అని అర్థమవుతుంది. Rana inspiration, life lessons. Rana జీవితం మనకు చాలా నేర్పింది.
ఒక సూపర్ స్టార్ అయినా ఆయన కూడా సాధారణ మనిషిలాగే సమస్యలు ఫేస్ చేశారు. కానీ ఆ సమస్యలతో పోరాడి వాటిని అధిగమించారు. ఆయన చెప్పిన ఒక మాట, సమస్య ఫిజికల్గా ఫిక్స్ అయినా మనసులో ఒక హెవీనెస్ ఉంటుంది, దాన్ని అధిగమించడమే అసలైన ఫైట్ అని. రాణా ఈ సవాళ్లను ఎదుర్కొని తన కెరీర్లో మళ్లీ టాప్కి వచ్చారు. రాణా నాయుడు వెబ్ సిరీస్తో ఓటీటీలో సక్సెస్ అయ్యారు. 2025 జూన్ 13వ తేదీన రాణా నాయుడు సీజన్ 2 రిలీజ్ అవుతోంది. ఇంకా వెట్టయన్ లాంటి బిగ్ సినిమాల్లో రజనీకాంత్, అమితాబ్ బచ్చన్లతో కలిసి నటిస్తున్నారు. రాణా జీవితం మనకు ఒక గొప్ప లెసన్. ఎంత పెద్ద సమస్య వచ్చినా ధైర్యంగా ఎదుర్కోవాలి. ఆయన లాంటి స్టార్ కూడా mental stress, health issues face చేశారు. కానీ గివ్ అప్ చేయలేదు. మనం కూడా అలాగే ఉండాలి. ఫ్యాన్స్లో ఉన్న అనుమానాల గురించి ఒకటి క్లియర్ చేద్దాం. రాణా ఇప్పుడు బాగానే ఉన్నారు. ఆయన రెగ్యులర్ చెకప్స్ చేయించుకుంటున్నారు. హెల్తీ లైఫ్ లీడ్ చేస్తున్నారు. 2020లో మిహికా బజాజ్తో పెళ్లి చేసుకున్నాక ఆయన లైఫ్లో మరింత బ్యాలెన్స్ వచ్చింది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. బెల్ ఐకాన్ ప్రెస్ చేసి మా కొత్త వీడియోలను మిస్ చేయకండి. కామెంట్ సెక్షన్లో మీ అభిప్రాయాలు చెప్పండి. రాణా గురించి మీకు ఏమైనా ఇంట్రెస్టింగ్ ఫాక్ట్స్ తెలుసా? లేదా ఇంకా ఏ స్టార్ గురించి మీరు వీడియో చేయమని కోరుకుంటారు?